హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా భారతీయ రైల్వే రైల్వే ప్రయాణికుల కోసం నిత్యం కొత్త సర్వీసులు, అనేక కొత్త రూల్స్ను తీసుకొస్తుంటుంది. అలాగే రైలులో ప్రయాణించే వారికి ఈ ఐదు సౌకర్యాలు ఉచితంగా పొందొచ్చు. తాజాగా రైల్వే ప్రయాణికుల కోసం రైల్వే శాఖ తీసుకొచ్చిన ఆ కొత్త రూల్స్ ఏంటి, దీనివల్ల రైల్వే ప్రయాణికులకు కలిగే అత్యవసరమైన బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే నాకు ఒక టైప్ ఆఫ్ సపోర్ట్, కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే నాలుగైదు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక రైల్వే సంస్థ రైల్వే ప్రయాణికుల కోసం బోలెడు సౌకర్యాలను, హక్కులు కల్పిస్తుంది. మీరు ట్రైన్ టికెట్ కొంటే ఈ ఐదు సర్వీసులు ఉచితంగా పొందవచ్చని మీకు తెలుసా? Free bed roll, free food సదుపాయం, ఇలా అనేక సదుపాయాలు రైల్వే శాఖ రైలులో ప్రయాణించే ప్రయాణికులకు కల్పిస్తుంది. ఇక ఇందులో మొదటిది ఉచిత బెడ్ రోల్. భారతదేశంలోని రైళ్లలో మనకి A C one, A C two, A C three కోచ్ల్లో ప్రయాణించే వారికి ఉచితంగా ఒక బెడ్షీట్, ఒక దిండు, రెండు బెడ్షీట్లు, ఒక దుప్పటి, ఒక దిండు, రెండు బెడ్షీట్లు, ఒక హ్యాండ్ టవల్ అయితే ప్రయాణికులకు అందజేస్తుంది. అలాగే గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ రైల్లో ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తేనే ఈ సౌకర్యాలు మీకు అందుబాటులో ఉంటాయి. ఇక కొన్ని రైళ్లలో ఏంటంటే స్లీపర్ క్లాస్లో సైతం మనకి బెడ్ రోల్స్ను ప్రయాణికులు పొందవచ్చు. ఒకవేళ మీరు బెడ్ రోల్ పొందకపోతే రైల్వే శాఖ అధికారులకు మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. తద్వారా మీ అమౌంట్ మీరు రీఫండ్ అయితే పొందొచ్చు. రాజధాని, దురంతో, శతాబ్ది లాంటి ప్రీమియం ట్రైన్స్లో రైల్వే ప్రయాణికులు ప్రయాణించేటప్పుడు రైలు రెండు గంటలు ఆలస్యం అయితే రైల్వే సంస్థ మీకు ఉచితంగా ఫుడ్ అయితే అందిస్తుంది. ఇంకా రైలు ఆలస్యం అయితే ఆర్ఈ సర్వీస్ ద్వారా ఫుడ్ అయితే ట్రైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక లగేజ్ని స్టేషన్లో నెల రోజులు ఉంచుకోవచ్చు. దేశంలో అన్ని ప్రధాన రైల్వే స్టేషన్స్లో లాకర్లు, క్లాక్ రూమ్స్ అయితే అందుబాటులో ఉంటాయి. మీరు మీ వస్తువులను నెల రోజులు క్లాక్ రూమ్, అలాగే ఏంటంటే మీరు మీ వస్తువులను క్లాక్ రూమ్ లేదా లాకర్లో నెల రోజుల వరకు ఉంచుకోవచ్చు. అయితే దీనికి గరిష్టంగా కొంత పేమెంట్ని అయితే పే చేయాల్సి ఉంటుంది. ఉచిత వైద్య సదుపాయం. మీరు రైల్వేలో ప్రయాణించేటప్పుడు మీకు అనారోగ్యం అనిపిస్తే రైల్వే శాఖ ప్రాథమిక చికిత్స అయితే అందిస్తుంది.